అందరికీ నమస్కారం. రేషన్ కార్డు గురించి చాలామందికి చాలా అపోహలు ఉన్నాయి. రేషన్ కార్డు అంటే మ్యారేజ్ సర్టిఫికెట్ అడుగుతారు గతంలో లాగా, లేకపోతే పెళ్లి ఫోటో అడుగుతారు, లేకపోతే దినప అది ఏదైతే శుభపత్రిక ఉంటుందో ఆ పత్రిక అడుగుతారు అని చెప్పి చాలామందికి అపోహలు, అనుమానాలు ఉన్నాయి. అంటే ఫస్ట్ ఈ కూటమి గవర్నమెంట్ కూడా స్టార్ట్ చేసినప్పుడు కొన్ని నియమ నిబంధనలు పెట్టారు. తర్వాత ప్రజల కోరిక మేరకు, ప్రజలందరూ ఇబ్బందుల మేరకు ఎక్కడైతే ఈ రేషన్ కార్డు, కొత్త రేషన్ కార్డులు పెట్టుకునే వాళ్ళు ఇబ్బందులు పడుతున్నారో అవన్నీ గమనించి కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో, పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో, నాదెండ్ల మనోహర్ గారు ఏదైతే నిర్ణయం తీసుకున్నారో ఈ కూటమి ప్రభుత్వంలో, ఆయన నిర్ణయాన్ని అందరూ మెచ్చుకుంటున్నారు. ఆ నిర్ణయం ఏంటనేది ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకే అర్థమవుద్ది. కొత్త రేషన్ కార్డు పెట్టుకోవడానికి ఇంత టైం ఉంది, ఈ టైం లోపల పెట్టుకోవాలి, ఈ మంత్ ఎండింగో లేకపోతే నెక్స్ట్ మంతో ఏదో అని చెప్పేసి అపోహలు నమ్మొద్దు మీరు. ఎందుకంటే రేషన్ కార్డు అనే దానికి అప్లై చేసుకోవడానికి టైం అనేది, గడువు అనేది, డెడ్ లైన్ అనేది అయితే లేదు. ఎప్పుడైనా మీరు రేషన్ కార్డు అప్లై చేసుకోవచ్చు. అలాగని చెప్పేసి మ్యారేజ్ అయిపోయి సంవత్సరాలు గడిచిపోయిన తర్వాత రేషన్ కార్డు అప్లై చేయడం కాకుండా ఇప్పటి వరకే ఇప్పటికే చాలా డిలే అయింది. గత ప్రభుత్వంలో నిర్లక్ష్యం వహించారు వాళ్ళు. చాలామందికి రేషన్ కార్డులు లేక కొన్ని పథకాల విషయంలో కానీ కొంత అలసత్వం జరిగింది గత ప్రభుత్వంలో. అవన్నీ కూడా పూరించాలి, అలాంటి ఇబ్బందులు ప్రజలు పడకూడదని ఇప్పుడు కొత్త రేషన్ కార్డులు ఇస్తుంది ఈ కూటమి ప్రభుత్వం. అయితే ఈ కొత్త రేషన్ కార్డుకి గడువు అనేది అయితే లేదు, ఎప్పుడైనా మీరు అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా నాలుగు కోట్ల ఇరవై నాలుగు లక్షల యాభై వేల మంది పైచిలుకు లబ్ధిదారులు ఉన్నారు, రేషన్ కార్డులు ఉన్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా కొత్త రేషన్ స్మార్ట్ కార్డులు, రేషన్ కార్డులు స్మార్ట్ కార్డులు అంటే ఇంత ఏటీఎం కార్డు సైజులో వస్తున్నాయి కదా, అవన్నీ కూడా పంపిణీ చేసే ప్రక్రియ అయితే స్టార్ట్ అయిపోయింది ఆల్రెడీ. ఇంకా విషయానికి వస్తే కొంతమంది అనుకుంటున్నారు నాకు మ్యారేజ్ సర్టిఫికేట్ కావాలి, లేకపోతే నాకు పెళ్లి ఫోటో కావాలి, లేకపోతే ఆ రోజు శుభపత్రిక శుభలేఖ ఏదైతే ఉంటుందో శుభలేఖ కావాలంటున్నారు, ఇప్పుడు ఎక్కడి నుంచి వస్తాయి, మాకు ఎలా ఇబ్బందులు అవుతున్నాయి, అలా ఇబ్బందులు అవుతున్నాయి అని కొంత ఫేక్ వీడియోలు స్ప్రెడ్ చేపిస్తున్నారు వైసీపీ వాళ్ళు. ఎప్పటి మామూలుగానే యాజ్ యూజువల్గా అలా కావాల్సింది ఏంటి, ఫేక్ న్యూస్ స్ప్రెడ్ చేయడం, జనాల్ని కన్ఫ్యూజ్ చేయడం, ప్రజల్ని ఇబ్బందులు పెట్టడం. వాస్తవంగా అయితే మీరు ఏ సచివాలయంగానే వెళ్ళి అడగండి, అసలు ఇవేమీ అడగరు. మ్యారేజ్ సర్టిఫికెట్ అడగరు, పెళ్లి ఫోటో అడగరు, శుభలేఖ కూడా అడగరు. ఎందుకనంటే అవన్నీ కూడా ఎప్పు ఎవరు చేయించుకోలేదు. సంవత్సరాలు గడిచిపోయిన తర్వాత మ్యారేజ్ సర్టిఫికేట్ ఇవ్వాలన్నా అది కూడా ప్రభుత్వం పైనే పడుతుంది కాబట్టి భారం. ఖచ్చితంగా అవన్నీ లేకుండా మ్యారేజ్ చేసుకున్నారని చెప్పేసి కొత్త రేషన్ కార్డు చెయ్యాలి అని అంటే ఇద్దరివి ఆధార్ కార్డులు ఎక్కడైతే రెసిడెన్షియల్ అడ్రస్ ఉంటుందో ఆ రెసిడెన్షియల్ అడ్రస్లో వాళ్ళు ఉండి హౌస్ నెంబర్ చూపిస్తే ఖచ్చితంగా వాళ్ళకి రేషన్ కార్డు వస్తుంది. అంటే ఫర్ సపోజ్ ఇప్పుడు అమ్మాయిది నేను చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. మాది ఆకివీడు, అమ్మాయిది భీమవరం అనుకుందాం. భీమ్ అంటే నాకు ఇంకా మళ్ళీ పెళ్ళి కాలేదు, కానీ ఎగ్జాంపుల్ చెప్తున్నా. అమ్మాయి భీమవరం, అమ్మాయి ఆధార్ కార్డులో అడ్రస్ భీమవరం వాళ్ళ ఇంటి అడ్రస్ ఉందనుకోండి. ఆ అమ్మాయి ఇమీడియట్గా ఏం చేయాలంటే, ఎలాగో రేషన్ కార్డుకి మనకేం డేట్ ఏం లేదు కదా, ఈ డేట్ లోపలే చేసుకోవాలి, తర్వాత చేసుకుంటే అవ్వదు అనేది లేదు కాబట్టి ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే, రేషన్ కార్డు అమ్మ పెళ్ళి అయిపోయిన తర్వాత వధువు వరుడి ఇంటికి వస్తుంది కాబట్టి వరుడి ఇంటి అడ్రస్ తోటి, అంటే అబ్బాయి ఇంటి అడ్రస్ తోటి అమ్మాయి ఇంటి అడ్రస్ కూడా అప్డేట్ చేయించుకోండి. అప్డేట్ చేయించుకుంటే ఒక twenty four hours forty eight hours లేకపోతే వన్ వీక్ వర్కింగ్ డేస్లో వర్కింగ్ డేస్లోనో వన్ వీక్లోనో అప్డేట్ అవుతుంది ఈ ఆధార్ కార్డు. అప్డేట్ అయినప్పుడు మీరు స్థానిక సచివాలయంకి వెళ్తే వాళ్ళే మీకు రేషన్ కార్డు, కొత్త రేషన్ కార్డు చేసేస్తారు. ఇది ప్రాసెస్. కొంతమంది అపోహలు పడుతున్నారు, కొంతమంది కావాలని సచివాలయం వాళ్ళు కూడా కొంత ఇబ్బందులు పెడుతున్నారు ప్రజల్ని. ఖచ్చితంగా మీరు ప్రభుత్వం ఏం చెప్తుందో అది ఫాలో అవ్వాల్సింది. ఎందుకంటే గతంలో లేక గత ప్రభుత్వాలు లేక కాదు, మీరు చెప్పిందే వేదం అంటే కుదరదు. ఎందుకంటే ప్రజలు అప్డేట్ అయ్యారు, ప్రజాప్రతినిధుల కింద అన్ని పార్టీల నుంచి అన్ని కార్యకర్తలకి అడిగే హక్కు ఈ కూటమి గవర్నమెంట్ కల్పించింది. ప్రజా సేవ చేయడానికే ఈ కూటమి గవర్నమెంట్ అనేది ఏర్పడింది కాబట్టి ఖచ్చితంగా మీరు కూడా అదే తరహాలో ప్రజా సేవ చేస్తూనే సచివాలయ ఉద్యోగులు కూడా మలుచుకోవాలి. కొంతమంది అరాకొర ఉన్నారు, ఇప్పటికీ కొద్దిగా వైసీపీ ఛాయల్లోనే ఉన్నారు. వాళ్ళందరూ కూడా రియలైజ్ అయ్యి బయటకు వస్తే బాగుంటుంది. రేషన్ కార్డుకి అయితే సర్టిఫికేట్లు అవసరం లేదు, ఓన్లీ ఆధార్ కార్డులు ఉంటే చాలు. మీ ఇద్దరు ఎవరైతే రేషన్ కార్డు అప్డే కొత్తగా పెట్టుకోవాలనుకుంటున్నారో వాళ్ళ ఇద్దరి ఆధార్ కార్డులు ఉంటే సరిపోద్ది, ఇంకా వేరే ఏం అవసరం లేదు. మ్యారేజ్ సర్టిఫికెట్లు, శుభలేఖలు ఇలాంటివి అవసరం లేదు. రేషన్ కార్డుకి గడువు అంటూ లేదు. నాలుగు కోట్ల మందికి పైచిలుకు రేషన్ కార్డులు అందరికీ కూడా స్మార్ట్ కార్డులు ఇచ్చే ప్రక్రియ ప్రక్రియ అయితే స్టార్ట్ అయిపోయింది. ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళందరూ కూడా కొత్త స్మార్ట్ కార్డులు అప్లై చేసుకుంటే దరఖాస్తు చేసుకున్న ఇరవై ఒక్క రోజుల్లో కూడా మీకు రేషన్ కార్డు వస్తుంది. అంటే కొత్తగా అప్లై చేసుకున్న వాళ్ళకి ఇరవై ఒక్క రోజుల్లో రేషన్ కార్డు ఇచ్చేయండి అని ప్రభుత్వం చెప్తుంది. సేమ్ టైం పాత రేషన్ కార్డులు ఇలా జగన్ ప్రతి దాని మీద ఫోటోలు వేసుకుని ఉన్నాయి కదా, అవన్నీ చించేసి కొత్త రేషన్ కార్డులు అప్లై చేసుకోవాలి. అంటే అవన్నీ చించేయకండి, అప్పుడే కొత్త ration card smart card A T M card సైజులో వచ్చిన తర్వాత మీరు ఈ కార్డుని జగనన్నని భూస్థాపితం చేయొచ్చు. సో అప్పటి వరకు వెయిట్ చేయండి. ప్రతి ఒక్కరూ అప్లై చేసుకుని స్మార్ట్ కార్డు తీసుకోండి. ఎందుకంటే ఈ స్మార్ట్ కార్డ్ అనేది ఏటీఎం కార్డు సైజులో ఉంటుంది, ఎక్కడికైనా ఈజీగా మీరు పర్స్లో క్యారీ చేసుకోవచ్చు. రేషన్ షాప్కి కూడా వెళ్ళి మీరు రేషన్ తీసుకోవచ్చు. రీసెంట్గా ప్రభుత్వం కూడా ఒక నిర్ణయం తీసుకుంది. ఏవైతే రేషన్ డీలర్స్ వ్యాన్స్ అని చెప్పేసి టెన్ పర్సెంట్ వాళ్ళతోటి డబ్బులు కట్టించుకుని వాళ్ళకి వ్యాన్లు ఇచ్చారో రేషన్ డీలర్స్కి ఇంటింటికి సప్లై చేయమని, డోర్ డెలివరీ చేయమని, గత ప్రభుత్వంలోంచి ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చి సంవత్సరం కాలం గడిచింది. ఇప్పటి వరకు కూడా నేను ఆ వ్యాన్ డెలివరీ అనేది నేను ఇంటింటికి వచ్చి ఇచ్చేది అనేది అయితే ఇవ్వాల. ఎందుకంటే ఒక సెంటర్లో ఆపుతారు, అందరినీ గ్యాదర్ చేసి ఆ సెంటర్లో ఇస్తారు, అది టూ అవర్స్ త్రీ అవర్స్ ఆపుతారు, మళ్ళీ ఇంకో సెంటర్కి వెళ్ళి అక్కడ ఆపి అందరినీ గ్యాదర్ చేసి ఇస్తున్నారు. అంతేగాని వృద్ధులకి ఇంటికి తీసుకెళ్ళి కనీసం వృద్ధులకి వికలాంగులు లాంటి వాళ్ళకి కూడా రేషన్ అనేది ఇవ్వాలి ఇప్పటి వరకు. కానీ కూటమి గవర్నమెంట్లో ఇప్పుడు రీసెంట్గా తీసుకున్న నిర్ణయం నాదెండ్ల మనోహర్ గారు చెప్పడంతో మనందరికి కూడా తెలిసింది. కొంతమంది తెలియని వాళ్ళకి నేను చెప్తున్నాను. అరవై ఐదు సంవత్సరాలు పైబడిన వృద్ధులు రేషన్ షాప్కి వచ్చి తీసుకోలేని వికలాంగులు కానీ వృద్ధులు కానీ ఎవరున్నా వాళ్ళకి మాత్రమే డోర్ డెలివరీ ఇమ్మని గవర్నమెంట్ సూచించింది. సేమ్ టైం ఈ వాహనాలు ఏవైతే ఉన్నాయో అవి వెనక్కి రిటర్న్ తీసేసుకుంటుంది గవర్నమెంట్. కూటమి గవర్నమెంట్ అలా చేస్తుంది ఇలా చేస్తుంది అని వైసీపీ అసత్య ప్రచారాలు చేసింది. వాటన్నిటికీ చరమగీతం పాడుతూ ఆ రేషన్ ఈ వ్యాన్లు ఏవైతే ఉన్నాయో అవి ఆ రేషన్ డీలర్స్కే యథావిధిగా వాళ్ళకే సొంతం చేసి అవి రేషన్ వ్యాన్స్ ఇన్ని రోజులు కూడా బయట ప్రైవేట్ కిరాయిలకి వాటికి వీటికి తిప్పుకోవడానికి ఉండేది కదా. వాళ్ళకి నెలకోసారి రేషన్ ఇవ్వడం లేదంటే పక్కన పెట్టడం ఇలాగే ఉండేది, నియమ నిబంధనలు ఉండేవి. కానీ ఇప్పుడు ఆ నిబంధనలు తొలగించి వాళ్ళ ఖాళీ టైంలో రేషన్ షాప్ డీలర్స్ వాళ్ళ పొట్ట కూడా గడవాలి కాబట్టి ఆ వ్యాన్ని కిరాయిల పర్పస్ వాడుకోవచ్చు, పర్సనల్గా గూడ్స్ వెహికల్ లాగా వాడుకుని వాళ్ళ వాళ్ళ ఇష్టం ఎలా అయినా వాడుకోవచ్చు వాళ్ళు. కానీ నెలలో ఈ రేషన్ ఇచ్చే రోజులు ఏదైతే ఐదు రోజులు నాలుగు రోజులు మూడు రోజులు ఉంటాయో ఆ రోజులు పర్టికులర్గా మాత్రం రేషన్ అయితే ఇవ్వాలి. అది ఎక్కడంటే వృద్ధులకి వికలాంగులకి డోర్ డెలివరీ. మిగతా వాళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరూ కూడా రేషన్ షాప్కి వెళ్ళి తీసుకునేవారు యథావిధిగా ఇంతవరకు లాగానే గతంలాగా రేషన్ షాప్కి వెళ్ళి తీసుకోవాలి. ఎందుకంటే సెంటర్లో వ్యాన్ ఆగినా అక్కడ తీసుకుని వస్తున్నాం, అదే ఇంకో నాలుగు నాలుగు అడుగులు వేస్తే ప్రతి చోట రేషన్ షాపులు ఉన్నాయి. రేషన్ షాప్ అంటే ఇది వంద కిలోమీటర్లకు ఒక రేషన్ షాప్ అలా ఏం లేవు కదా. రేషన్ షాప్ అంటే ప్రతి పంచాయతీలు కూడా రెండు మూడు రేషన్ షాపులు ఉంటాయి. అలాగే ఇప్పుడు కూడా ఉంటాయి. అలాగే తెచ్చుకోవడమే ఎక్కడ కావాల్సిన వాళ్ళు అక్కడ. సో ఇది దీన్ని ఫేక్ న్యూస్ క్రియేట్ చేసి దీన్ని కూడా అపోహలు సృష్టించి జనాల్లో గందరగోళం సృష్టించాలని వైసీపీ విశ్వ ప్రయత్నాలు చేస్తుంది. అవన్నీ విని విని విసిగిపోయే కదా కూటమి గవర్నమెంట్ గెలిపించారు ప్రజలు. సో అలాంటి భవిష్యత్తులో కూడా నమ్మొద్దని తెలియజేసుకుంటూ జై హింద్.